హాయ్ అండి, మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. ఇదిగోండి, మేమైతే సంక్రాంతి పండుగ రోజునైతే అరిసెలు అయితే వండుతుందండి మా అమ్మ. అరిసెలు పాకం అయితే చేస్తుందండి. పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మేము కలిపేస్తున్నాము. పిండి వేసుకొని సరువుడికి అయితే కలిపేస్తున్నామండి. మాకు పల్లెటూరులోనైతే ఎక్కువగా సంక్రాంతి బాగా చేస్తారండి. కోడి పందాలు ఇవన్నీ ఉంటాయి. సంక్రాంతి రోజున అయితే చక్కగా మేము పిండి వంటలు గట్రా అయితే వండుకుంటామండి. రోజుకో వెరైటీ చొప్పున అయితే వండుకుంటాం. అలాగే మీకు కూడా మేము రోజుకు వెరైటీ చూపిస్తామండి. ఇదిగోండి, సలివిడి అయితే పట్టేసింది మా అమ్మ. పాకం అయితే అందులోనైతే పిండి అయితే వేస్తున్నాను నేను. బాగా కలుపుతుంది చూడండి మా అమ్మ అయితే. ఇది వరకు అయితే మా నాన్న ఉన్నప్పుడు అయితే మా నాన్న అయితే అలా కలిపేవాడండి. మా నాన్న అయితే లేడు కదండి, అందుకని మా అమ్మ అయితే కలుపుతుంది. నేనైతే పిండి అయితే వేస్తున్నాను చూడండి. మనం బెల్లం తీపిని బట్టి అయితే వేసుకోవచ్చండి. మనం తీపి ఎక్కువగా తింటే ఎక్కువగా వేసుకోవచ్చు. మనం ఇప్పుడు ఈ మధ్యన అయితే అందరికీ షుగర్లు అయితే వస్తున్నాయి కదండి, అందుకని అయితే కొంచెం మంది తీపి తక్కువే తింటున్నారు. అందుకని అయితే పంచదార కూడా అయితే వేసుకుంటారండి కొంతమంది. మేమైతే పంచదార గట్టా వేసుకోలేదు, అచ్చంగా బెల్లంతో అయితేనే చేసుకుంటున్నామండి. కొంతమంది బెల్లము పంచదార కూడా అయితే వేస్తారు. మేమైతే పంచదార గట్టా ఏమి వేయలేదు, బెల్లమే వేసాం. చూడండి మా అమ్మ అయితే ఎలా కలుపుతుందో. చలివిడి కలపమంటే చాలా కష్టం అంటండి. ఎందుకనంటే ఆ పాకంలో, ఆ బెల్లం పాకంలో ఉండలు కూడా పట్టుకోకుండా వేసిన పిండి వేసినట్టు కలుపుకుంటే మనకు చక్కగా అరిసెలు కూడా చాలా బాగా వస్తాయి అంటండి. చాలా బాగుంటుంది అరిసెలు అయితే.
ఇప్పుడైతే మా అన్నీ కూడా అయితే కలుపుతున్నాడండి. ఇంకా అయితే లూజ్గా ఉన్నంతసేపు అయితే మా అమ్మ కలిపేసింది. ఇంకా పిండి వేసే కొద్దీ ఇంకా గట్టి పడుతుంది కదా, తిప్పలేకపోయిందని ఇక మా అన్నయ్య అయితే తిప్పుతున్నాడు. కొంచెం కొంచెం నూనె పోసుకుంటూ అయితే కలుపుతున్నారండి సలివిడి అరిసెలకి. ఇక్కడైతే చలివిడి అయితే కలుపుతాం అయిపోయింది. ఇప్పుడైతే అరిసెలు అయితే వండేస్తున్నాం మేము. ఇప్పుడు నేనైతే అలా చేసిస్తే మా అమ్మ అయితే వేసేస్తుందండి. మా పెద్ద వదిన మా చిన్న వదిన కూడా ఉండేవారు. వాళ్ళైతే మా పెద్ద అన్నయ్యలు అయితే ఇంకా రాలేదు ఊరు నుంచి, హైదరాబాద్లో ఉంటున్నారు కదా, అక్కడ నుంచి అయితే ఇంకా రాలేదండి. మా చిన్న వదిన ఏమో పనులు చేసుకుంటుంది. పనులన్నీ అయిపోయాక అప్పుడైతే వచ్చి మాకైతే హెల్ప్ చేద్దండి మా వదిన, మా చిన్న వదిన. మా అమ్మ ఏమో నేనైతే అలా అరిసెలు చేసేస్తుంటే మా అమ్మ అయితే తీసి ముగుటి నూనెలో అయితే వేసి
మా చిన్నపిల్ల అయితే అరిసెలు తీసేస్తుంటే అటు అలా నొక్కి అందులో అయితే వేస్తుందండి.
తీస్తుంది చూడండి.
ఎందుకంటే మనకి నూనె లాగితే దాని మీద నొక్కితే నూనె అంట కారుద్దంటండి.
చక్కగా గోల్డెన్ కలర్లోనైతే ఉన్నాయి అరిసెలు.
నూనె లేకోకుండా చక్కగా బాగుంటాయి అంట అరిసెలు, నూనె నూనెలాగా లేకుండా. ఇక మా చిన్నదిని కూడా పని అంతా చేసుకుని అయితే మాకు సాయం చేయడానికి అయితే వచ్చిందండి. ఇక నేను, మా అమ్మ, మా చిన్నపిల్ల,
అసలు కట్టెల పొయ్యి మీద వండుకుంటే పిండి వంటలు చాలా మంచిది,
మా చిన్న వదిన అయితే మేము అయితే అరిసెలు అయితే వండుతున్నాం.
ఆరోగ్యంగా ఉంటుంది.
మా పెద్ద పిల్ల అయితే ఉండలు చేస్తుందండి.
మనకైతే ఇప్పుడైతే పెద్దగా ఎవరో కట్టెల పొయ్యి మీద అయితే వండుతలేదండి.
నేనైతే అరిసెలు చేస్తున్నాను.
అన్నీ పిండి వంటలు కూడా గ్యాస్ మీదే వండుతున్నారు.
అవి మళ్ళీ మా వదిన తీసుకుని మా వదిన నేను మా వదిన అయితే నూనెలో వేస్తుంది.
కానీ మాకైతే పల్లెటూరులోనైతే పుల్లల కట్ట అయితే దొరుకుతాయండి. అందుకని అయితే మేమైతే కట్టెల పొయ్యి మీద ఎక్కువగా చేస్తామండి.
ఇదిగోండి చూడండి, చక్కగా చిన్నగా బాగుంది, చిన్నగా ఉన్నాయి.
పిండి వంటలు అయినా సరే, మనకి వంట చేయాలన్నా సరే ఒక్కొక్కసారి కట్టెల పొయ్యి మీదే చేస్తామండి.
ఇదివరకు అయితే పెద్ద పెద్ద అరిసెలు వేసేవారండి. ఇప్పుడైతే చక్కగా చిన్నగా అయితే వేస్తుంది మా అమ్మ.
ఇదివరకు అయితే మేము చిన్నపిల్లలప్పుడు అయితే మా అమ్మ ఒక్కతే వండేసేదండి.
గుంటూరు సైడు అలా అయితే చిన్న చిన్న అరిసెలు అయితే వేస్తారు, అలాగే వేస్తుంది.
పప్పులు.